శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ జీవితానికి సంబంధించినటువంటి నిర్ణయం నీ సాయి తీసుకున్నాడు బిడ్డ. ఇక నువ్వు దేనికోసం కూడా బాధపడవద్దు. ఇది వింటే ఎగిరి గంతేస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇక నువ్వు దేని గురించి కూడా ఎక్కువగా అస్సలు బాధపడద్దు. ఒకసారి నీ సాయి చెప్పేది విని బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోమ్మా. ఎందుకంటే నువ్వు ఇన్ని రోజుల నుంచి, అంటే కొన్ని నెలల నుంచి నీకు ఒక విషయం గురించి పదే ప అంటే ఒకే పనిగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నీ యొక్క ప్రశాంతతను కోల్పోతున్నావు. నీ మనసును పాడు చేసుకుంటున్నావు. ఏదో ఆలోచనలో పడిపోయి సరిగ్గా తిండి కూడా తినకుండా ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటున్నావమ్మా. ఎందుకు తల్లి చెప్పు, దేని గురించి ఆలోచిస్తున్నావు? నువ్విలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ సరైన నిర్ణయాలు తీసుకోలేక సతమతమైపోతున్నావు కదా. అలా నీ మనసు అనేది గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నావు. సరే, మరైతే ఇప్పుడు నీ బాబా చెప్పేది పూర్తిగా ఆలోచించమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఈ క్షణం నువ్వు తీసుకున్న నిర్ణయం వల్లే కదా నువ్వు ఏంటో నీ చుట్టుపక్కల అందరికీ కూడా అర్థమవుతుంది. కాబట్టి మంచి నిర్ణయం తీసుకో తల్లి. అసలు ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే విజయాన్ని ఎప్పటికీ కూడా సాధించలేవు. కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నానని నీతో నువ్వే చెప్పుకో. నాకు ఉన్నా సరిపోతుంది బాబా, నాకిచ్చింది చాలు అని నీకు నువ్వే సర్ది చెప్పుకో. అప్పుడే నువ్వు చేసే పని నుంచి నువ్వు బయటపడితేనే కదా నువ్వు చేసిన పనిని మంచిగా చెడ్డదా లేదా కరెక్టా రాంగ్ అని నీకు తెలుస్తుంది. నీ ఆలోచనను బట్టి ఈ లోకంలో ప్రతిరోజు కూడా అన్నీ జరుగుతాయి. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరికొందరికి ఎలా బ్రతకూడదని నేర్పిస్తుంది, మరికొందరికి ఎలా ఉండాలి ఎలా ఉండకూడదని నేర్పిస్తుంది. వాటిని నువ్వు జాగ్రత్తగా గమనించి అలా చేస్తేనే నువ్వు అనుకున్న విజయాన్ని సాధించగలవు తల్లి.
నువ్వు ఇప్పటికే ఎన్నో నేర్చుకుని ఉన్నావు. ఒక్కసారి గమనించు. మంచి సరైన నిర్ణయం నీకోసం తీసుకో. ఇప్పుడు నువ్వు ఎంత అంటే గందరగోళంలో ఉన్నావో నాకు అర్థమవుతుంది. ఆ గందరగోళంలోనే నా దగ్గరికి వచ్చి, బాబా నేను ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి బాబా అని అడుగుతున్నావు కదా. సరే తల్లి, ఇప్పుడు నా మాటలు జాగ్రత్తగా విని నిర్ణయం తీసుకో. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు ఆలోచించొద్దు, ఉదయం తీసుకో. నీ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలా ఉండాలి. నీకు ఏదైనా సందేహం ఉంటే నీ కుటుంబ సభ్యులు చెప్పేలా వినాలి. వారు చెప్పింది కూడా నువ్వు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోమ్మా. ఎప్పుడు ఎవరైనా సరే చెత్త అంటే ఎవ్వరు ఎలాంటి మాటలైనా సరే కోపడుగు బిడ్డ. వాళ్ళు ఏం చెప్తున్నారో, ఎందుకు చెప్తున్నారో ఒక్కసారి నువ్వు ఆగి ఆలోచించు. అప్పుడే కదా ఒక మంచి దారి అనేది కనిపిస్తుంది. అప్పుడే కదా నువ్వు ఏం చేయాలో స్పష్టంగా నీకు తెలుస్తుంది. ఏం చేయాలో ఆలోచించి నిర్ణయం తీసుకో. అలా కాకుండా ఆలోచించకుండా నేనే నిర్ణయం తీసుకుంటే కష్టపడేది కూడా బాధపడేది నువ్వే కదా. నీ జీవితం కూడా సర్వనాశనం అవుతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకున్న నిర్ణయం ఇప్పుడుది కాదు, నీ జీవితం అంతా కూడా శాశ్వతంగా ఆనందం ఇవ్వాలి కదా. అలా నువ్వు చూసుకోవాలి. నీకున్న దిగులు, బాధ అసలు కేవలం నీ గురించి మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా తీసుకో తల్లి. నిన్ను నమ్ముకున్న వారందరినీ కూడా గుర్తు చేసుకుని నీ నిర్ణయం అంటే ఏదైనా నిర్ణయం తీసుకో. నేను నీకోసమే కాదు, నీ భవిష్యత్తును కూడా మారుస్తుందని గుర్తుపెట్టుకో. ఒక్కసారి మళ్ళీ వెనక్కి తీసుకోలేవు కదా. ఆవేశపడకుండా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో తల్లి. నీ బాబా జీవితానికి బంగారు బాటలు వేస్తాడమ్మా. నీకు మనసుకు నచ్చిందని కూడా తీసుకో. ఇక సందేహం అంటే నీ సాయి సలహాలు తీసుకో. నీ ఇష్ట ప్రకారం అంతా కూడా జరగాలి. ఎందుకంటే ఇది నీ జీవితం. నీరు అంటే నువ్వు మాత్రమే జీవించాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను బిడ్డ, నువ్వు తీసుకున్న నిర్ణయం నేను తీసుకుని చెప్పాను కదా, భయపడకుండా అడుగు. మన ఇద్దరం కలిసి నీ జీవితాన్ని ఇంకా ఇంకా ఆనందంగా అద్భుతంగా చేయగలవు. ఇలా చేస్తే నా బాబాకి నచ్చుతుందా లేదా అన్న సందేహం మాత్రం ఎప్పుడు కూడా నీ మనసులోకి అస్సలు రానివ్వకు తల్లి. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా సరే నేను స్వీకరిస్తాను. మంచి నిర్ణయం తీసుకో. మంచి అంటే మంచిగా ఆలోచించి గొప్ప నిర్ణయం తీసుకో. నేను కూడా నీ జీవితానికి సంబంధించిన ఒక మంచి నిర్ణయం తీసుకున్నానమ్మా. అది నీకు చెప్పే రోజు నీకే అర్థమవుతుంది. అవునా, నా బాబా నా గురించి ఇంతగా ఆలోచించారా? నా సాయి తండ్రి నా యొక్క ముళ్ళ బాటలా ఉన్న జీవితాన్ని పూల బాటలా ఇంత అందంగా మార్చారని చూసి నీకు నువ్వే ఆశ్చర్యపోతావు బిడ్డ. అంతటి గొప్ప నిర్ణయం అనేది నేను తీసుకున్నాను. ఇక నువ్వు దేని కూడా అంటే దేనికోసం కూడా దిగులు పడద్దు, భయపడద్దు, బాధపడవద్దు. ధైర్యంగా సంతోషంగా ఉండాలి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.